అమ్మా తల్లి, తల్లి, మేడం, తల్లి, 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 తల్లి.
బాబోయ్.
నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇలా జరుగుతుందని. మేకప్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ అమ్మవారికి ఇలా ధూపం వేసేస్తున్నాం లాస్ట్ లో. ఇంకా ధూపం వేసేసరికి అలా అమ్మవారు వచ్చేసరికి లిటరల్లీ నేనైతే చాలా షాక్ అయిపోయానండి. ఏడ్చేసాను కూడా. నేనే కాదు, నా స్టూడెంట్స్ కూడా అందరూ కూడా ఏడ్చేశారు. నేను వీడియో క్లిప్స్ అన్ని అప్లోడ్ చేస్తాను చూడండి. అసలు ఎప్పుడు నేను అట్లా వీడియోస్ అవి చూసేదాన్ని, కానీ ఇలా రియల్గా చూసేసరికి లిటరల్లీ గూస్ బంప్స్ అయితే వచ్చినాయి. అట్ సేమ్ టైం చాలా హ్యాపీగా కూడా అనిపించింది నాకైతే మాత్రం. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి.
తల్లి.
నచ్చిందా నాకు వీడియో?
మేడం, మీరు
ఉండండి, ఏడకండి. అమ్మా, చెప్పండి, నచ్చిందా?
నచ్చిందా? ఎలా ఉందమ్మా?
ఆశీర్వదించండి.
అమ్మ, ఆశీర్వదించమ్మా, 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 ఆశీర్వదించమ్మా. అమ్మా, అమ్మా.
అమ్మా, ఉగ్రరూపం చేయకు, భయపడిపోతాం మేము.
అమ్మా, అమ్మా.
అమ్మా, భయపడిపోతాం.
స్టార్టింగ్ నాకు ఏడుపు వచ్చింది బాబు.